ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల లెక్కన ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లకి తగ్గకుండా రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇళ్లకి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లని శాంక్షన్ చేసింది.
సరోజిని నా పేరు. మాకు ఈ ఇల్లు ఎన్ని రోజుల నుంచో చాలా బాధపడ్డాం. ఈసారి మాకు ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఒక బిల్లు కూడా పడ్డదయ్యా.
ఒక బిల్లు పడ్డదండి, ఒక బిల్లు పడది ఆపుకోకుండా నడిపించుకుంటున్నాం.
పది సంవత్సరం బట్టి ఏ ప్రభుత్వం ఉన్నా ఏది చేయలే. ఒక ప్రభు ఆ పది సంవత్సరాల బట్టి వాళ్ళు ఉన్నా కూడా మాకు ఒక ఇల్లు కూడా చేయలేదు. గుడిసెలలో ఉన్నాం మేము. ఇప్పుడు సార్ వచ్చినాక మాకు ఇల్లు వచ్చిందయ్యా. మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక బిల్లు అయితే పడుతూనే ఉన్నాయి, పనులు అయితే మంచిగానే సాగుతున్నాయి.